జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
సిరిసిల్ల పట్టణానికి అరవై డెబ్బై కోట్లే చేరుకోవడం జరిగిందని మొన్ననే పత్రికా సోదరులు తెలియజేయడం జరిగింది. కనీసం ఈసారైనా మూడు వందల యాభై కోట్లు పని కనిపించకపోయినా పర్వాలేదు, కానీ ఈ సంవత్సరం ఆ మూడు వందల యాభై కోట్లు బడ్జెట్లోని ఇంకా వంద కోట్ల చిల్ల పై చిల్లర సిరిసిల్లాకు వచ్చేటివి ఉన్నాయి. కనీసం రేపటి లోగైనా ఇచ్చి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు సంబంధించిన ఏ బకాయి లేకుండా చేయాలని ఈ ముఖ్యమంత్రి గారిని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుకుంటున్నాం. అంతేకాకుండా సిరిసిల్ల జిల్లా రాజన్న ఆలయంకు వస్తుంది కాబట్టి ఇరవై కుటుంబాలకు ఇవాళ ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాలి. ఎందుకంటే ఆయన నిర్లక్ష్యం వల్లనే ఇవాళ ఇరవై కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి. ఖచ్చితంగా ఇరవై ఒకటోది కాకుండా ఉండాలంటే ఆ మన ముఖ్యంగా రా రాజరాజేశ్వరి స్వామి కృపతోటి మనసు కరిగించి ఈ పద్మశాలీలు నేతన్నలంటే రైతుల తర్వాత నేతన్నలే కాబట్టి ఇక ముందు ఆకలి చావులు ఉండద్దంటే ఎంబడే రేపటి రో లోగా బకాయిలు చెల్లించి ఆర్డర్లు మీరు మీరన్న ఆర్డర్లే ఒక్కొక్కలకు రెండు చీరల చొప్పున ఇస్తానని చెప్పి కోటి నలభై లక్షల చీరలు ఇస్తానని చెప్పి మూడు నెలల కిందనే వాగ్దానం చేయడం జరిగింది.
ఎక్కువ చేసుకునే ఉంటాను.
అవి మూడు నెలలు గడిచినాయి, అవి తొమ్మిది ఎనిమిది నెలలు గడిచినాయి, పదకొండు నెలలు గడిచినా ముప్పై రూపాయల చీరలు ముప్పై చీరలు తీయలేదు. కనీసం దయచేసి రేపటి రోజున ఒక్కొక్కయలు ఏమి లేకుండా ఇచ్చి ఖచ్చితంగా మా సిరిసిల్ల పద్మశాలి సోదరులను ఆదుకోవాలని చెప్పి మా పార్టీ పక్షాన పద్మశాలి పక్షాన డిమాండ్ చేసుకుంటున్నాం. అంతేకాకుండా సిరిసిల్లాలోని నడి ఒడ్డున ఇందిరానగర్లో ఆనాడు మన మార్కెట్ కమిటీ ఊరికి సెంటర్లో ఉంటుందని అప్పుడు కేటీఆర్ గారి దృష్టికి తీసుకపోతే అప్పుడు రెంట్ పరంగా నెలకు పదిహేను చొప్పున ఆనాడు టెక్స్టైల్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఏమవుతుందంటే పట్టణంలో నడి ఒడ్డున ఉంది కాబట్టి ఆసాములకు కార్మికులకు ఎలాంటి ఇబ్బంది, సేట్లకు ఎస్ఎస్ఐలకు ఇబ్బంది కాకుండా ఉండాలని అక్కడ ఎనిమిది ఏళ్ళు అక్కడ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా దాన్ని నేత జౌళి శాఖకే కేటాయించాలని చెప్పి గతంలో మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు, స్థానిక శాసనసభ్యులు కలెక్టర్ గారికి, టెక్స్టైల్ కమిషనర్ గారికి ప్రత్యేకంగా రాతపూర్వకంగా లెటర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అది సిరిసిల్ల నడి ఒడ్డున ఉంది, రెండు ఎకరాల పై చిల్లర మూడు ఎకరాల దాకా ఉంది కాబట్టి వస్త్ర పరిశ్రమకు మంచిగా అనుకూలంగా ఉంటుందని చెప్పి కలెక్టర్ గారికి సుధా తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా సిరిసిల్ల పద్మశాలిని దృష్టిలో ఉంచుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా పదివేల పైచిల్లర కార్మికులు ఆసాములకు ఇబ్బంది కావద్దంటే యారం డిపో ఇచ్చడం సంతోషమే, కానీ అది సిరిసిల్ల పట్టణంలో మార్కెట్ యార్డ్కి టెక్స్టైల్ కేటాయించి ఆ మార్కెట్ మన నూలు డిపోను సిరిసిల్లలో ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ స్థానిక మన విప్పు ఆది శ్రీనివాస్ గారికి, గౌరవ మంత్రులకు, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా, ఎందుకంటే పదివేల పైచిల్లర ఇక్కడ ఆసాముల కార్మికులు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉపాధి కలుగుతుంది. ఆటోలకు కానీ ఇది కానీ ఇబ్బందులకు గురి కావద్దంటే తిరిగి ఆ vemulawada దాన్ని ఇక్కడ మార్కెట్ కమిటీలో నిర్ణయం చేసి అది టెక్స్టైల్ డిపార్ట్మెంట్కే ఆ ల్యాండ్ ఇవ్వాలని చెప్పి మా పత్రికా సోదరుల ద్వారా మీకు డిమాండ్ చేస్తున్నాను.
అంటే ఇలా ముఖ్యంగా సిరిసిల్ల జిల్లాలో, సిరిసిల్ల నియోజకవర్గంలో కూడా వస్త్ర పరిశ్రమ గురించి ఇంతకుముందే మా పట్టణాధ్యక్షుడు అన్న చక్రపాణి గారు చెప్పిండ్రు. వస్త్ర పరిశ్రమను మీరు ఆదుకోక ఈ పది నెలల కాలంలో ఇరవై కుటుంబాలు రోడ్డున పడ్డాయి. దాదాపు ఇరవై మంది ఆత్మహత్య చేసుకొని ఇలా చాలామంది తెల్లారులేస్తే చేయడానికి పని లేక, తినడానికి తిండి లేక రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ జీవనం దుర్భరమైంది. వస్త్ర పరిశ్రమను ఆదుకోవాలి, కార్మికుల జీవన స్థితిగతులను మెరుగుపరచాలి, ఆసాముల జీవన స్థితిగతులను మెరుగుపరచాలి. అట్లాగే ఈ పరిశ్రమపై ఆధారపడ్డ ప్రతి ఒక్కరిని కూడా ఆదుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మిడ్ మానేర్లోకి నీళ్ళు వస్తే ఆనాడు గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు సిరిసిల్ల పాతాల చింతకు అంటే సిరిసిల్ల చింతకు తంగళ్ళపల్లి బ్రిడ్జి కిందికి నీళ్లు తీసుకొస్తామని చెప్పేసి స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారు తద్వారా వస్త్ర పరిశ్రమతో పాటు సిరిసిల్ల జిల్లాలోని మా ముదిరా సోదరులు, సిరిసిల్ల జిల్లాలోని మా గంగపుత్ర సోదరులు మిడ్ మానేర్లో చేపల పెంపకం చేపట్టి వారి కుటుంబాలను పోషించుకునే విధంగా, ఈ ప్రాంతం అభివృద్ధి అయ్యే విధంగా ఈ మిడ్ మానేర్లో ఒక ఫిషరీస్ హబ్ చేసి అభివృద్ధి చేసినట్టయితే పరిశ్రమ మీద ఆధారపడి ముదిరా సోదరులు అట్లాగే గంగపుత్ర సోదరులు వారి కుటుంబాలే కాక అనేక ఆధారిత కుటుంబాలు కూడా జీవనం పొందుతాయి. తద్వారా అభివృద్ధి జరుగుతుంది అన్ని రంగాల్లో అని చెప్పేసి ఫిషరీస్ హబ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు భూములు కూడా సేకరించి పెట్టడం జరిగింది. ఆనాడు మేము పట్టించుకోలేదు, ప్రభుత్వం పట్టించుకోలేదు, బీఆర్ఎస్ పార్టీ పట్టించుకోలేదు. నేను అధికారంలోకి రాగానే మీ అందరికి కూడా ఎవరైతే ఆనాడు కేసీఆర్ గారు ప్రకటించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా నేను అందరికి కూడా మంజూరు చేస్తా అని చెప్పేసి నువ్వు మాట ఇచ్చినవో నినాయక మొన్న ఒక జీవో తీసిండ్రు. దానిలో నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లుగా మంజూరు చేస్తున్నట్టు దాని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇండ్లు కోల్పోయిన నిర్వాసితులు అడిగింది ఇందిరమ్మ ఇండ్లో, రాహుల్ గాంధీ ఇంట్లో, రాజీవ్ గాంధీ ఇంట్లో కాదు, రేవంత్ రెడ్డి ఇల్లు కాదు. వాళ్ళు కోల్పోయింది మా ఆస్తులను కోల్పోయినాం. ఆనాడు మాకు సరి అయిన న్యాయం జరగలేదు. మాకు సరి అయిన ఏదైతే దాని విలువ కట్టేటప్పుడు, దాని అంచనాలు కట్టేటప్పుడు, కోల్పోయిన వాటి ఆస్తుల విలువ కట్టే కట్టేటప్పుడు మాకు సరి అయిన న్యాయం జరగలేదని ఆనాటి ముఖ్యమంత్రి గారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వారి కేసీఆర్ గారిని అడిగినప్పుడు vemulawada లో తప్పకుండా మీకు ఏదైతే రాలేదో, మీరు స న్యాయం పొందలేదో డబల్ బెడ్రూమ్ల ఇండ్ల రూపంలో ఇస్తామని అన్నారు. కానీ ఈరోజు మరి నిర్వాసితులు పదివేల మంది అయితే, పదివేల ఇలా ఆరు వందల ఎనభై ఆరు మంది అయితే మీరు ఇచ్చేది నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు మందికి ఇస్తున్నారు. మరి మందికి ఇచ్చి ఈ నలభై శాతం మందికి ఇచ్చి మరి మిగతా అరవై శాతం మందికి ఎగ్గొట్టడానికైనా ఇలా రేవంత్ రెడ్డి పేరు రాష్ట్రంలో ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, అబద్ధాల రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఆల్రెడీ ముద్రపడిపోయింది. కాబట్టి ఆఖరికి రాజరాజేశ్వరుడు స్వామి సన్నిధిలో కూడా నువ్వు చెప్పిన మాట నిలబెట్టుకోకపోతే రాజేశ్వర స్వామి చూసుకుంటాడు నీ పదవి సంగతి, నీ నువ్వు ఇచ్చిన మాట సంగతి అని చెప్పేసి మేము చేస్తా ఉన్నాం. మిడ్ మానేర్ నిర్వాసితుల పక్షాన, మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన రేవంత్ రెడ్డి vemulawada కు వస్తున్న సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్విచ్చిన మాట ప్రకారం ఏదైతే పదివేల మందికి ఇలా నిర్వాసితులు ఉన్నారో పదివేల మందికి పైగా వాళ్ళందరికీ కూడా ఆనాడు వాళ్ళు కోల్పోయిన ఇళ్లకు సరైన న్యాయం జరగలేదని అన్న ధర్మిల మీరు మాట ఇచ్చిండ్రో అందరికి కూడా మీరు ప్రకటించిన ఐదు లక్షల రూపాయల లేకపోతే ఏ పేరు మీద అయితే ప్రకటించారో వాళ్ళందరికీ కూడా ఇండ్లు మంజూరు చేయాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా కేవలం ఆ పలుకే లేకుండా ఇలా వస్త్ర పరిశ్రమ నిర్వీర్యం చేసి ఇంకా ఏ ఇతర ఆలోచన కూడా ఇలా నియోజకవర్గం మీద కానీ, ఇలా జిల్లా మీద కానీ, జిల్లా ప్రజల పక్షాన కానీ ఆలోచించలేదు ఆలోచించట్లేదు. నేను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నా, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కావచ్చు, అట్లాగే vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు కావచ్చు, మీరు ఎన్నికలకు పోయినప్పుడు, ఇంతకుముందు నేను చెప్పిన మీరు ఎన్నికలకు పోయినప్పుడు మీ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుని హోదాలో వచ్చిన రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మీ పక్షాన ప్రజలకు ఏమైతే హామీ ఇచ్చిండ్రో, మీ పక్షాన కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో, అడ్డగోలు గ్యారంటీల పేరిట ఇచ్చిండ్రో, దేవుని మీద, రాజరాజేశ్వర స్వామి మీద ఒట్టు పెట్టి చెప్పిండ్రో అవన్నీ నెరవేర్చాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో మీరు ఏదైతే ఇచ్చిండ్రో మీరు ఏదైతే ఇచ్చిండ్రో ఆ మాట నెరవేర్చుకోకపోతే రాజరాజేశ్వర స్వామికి గతంలో ఆయనకు ఒక బ్రహ్మాండమైన పవర్ ఉన్నది vemulawada రాజన్నకు. తప్పకుండా ఆయన దగ్గరికి వచ్చిన మంత్రి కానీ లేకపోతే ఆయన దగ్గరికి వచ్చిన ముఖ్యమంత్రి కానీ ఇచ్చిన మాట నెరవేర్చకపోతే తప్పకుండా మీకు కూడా అది రాజరాజేశ్వర స్వామి చూస్తాడు. భవిష్యత్తులో ప్రజల చేతిలో మీరు చీత్కారం అనుభవిస్తారని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. vemulawada రా రావడం, మళ్ళీ అబద్ధాలు మాట్లాడడం, ప్రతిపక్షాల మీద బురద చల్లడం, లేకపోతే తక్కువ చేసి మాట్లాడడం, ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడితే ప్రజలకు మంచిగా ఉంటుంది. అట్లాగే ఒక పరిణతి చెందిన నాయకుడిగా మాట్లాడితే మంచిగా ఉంటుంది. కానీ ప్రతి సమావేశంలో కూడా నీచమైన భాషను ఉపయోగించి, హేయమైన మాట్లాడకూడని మాటలు ఉపయోగించి తిట్టడమే పనిగా పెట్టుకున్నాం. ముఖ్యమంత్రి గారు మా rajanna sircilla జిల్లాకి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి వాటికి సంబంధించిన జీవోలన్నీ కూడా vemulawada లో ప్రకటించిపోవాలని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.